ఎట్ట కనుక్కున్నావు నన్ను?
హాయ్ ఫ్రెండ్స్, రాముడు సీత అయితే ఆడుతున్న సమ్మర్ హాలిడేస్లో పిల్లగాలతోటి.
ఏ నాకు చూసేట్టుంది నువ్వు. ఆ, అందుకే చున్నీ వేసుకో ఉన్నావు.
రూపాయలు వేస్తారా?
ఏయ్ ఒరేయ్,
నాకు సెవెన్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ నాకు. కాలు చాపమాకరా, వాడు తగులుతుంది.
నాకా నైన్ హండ్రెడ్. సాదే కింద పడతావు.
అయ్యో అయ్యో, అది వాడు
స్పీడ్ తిప్పండి.
నాది
ఇంకా ఇది నీది.
ఆ, తీసుకో.
స్పీడ్ ఇంకా స్పీడ్. లేండి లేండి. అమ్మాయ బతుకుపోయా.
రాముడు ఎవరు చెప్పండి. నేనేనా ఓపెన్ చేస్తున్నా కానీ.
మా దగ్గర నాకు వచ్చింది.
ఏ నేను కాదు రాముడు, ఎవరు చెప్పట్లేదు. వామ్మో,
నేను కాదురా. సీత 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 సీత.
రాముడు ఎవర్రా?
రాము నాకు తెలీదు.
మరి రాముడు తెలియనప్పుడు సీత.
ఇదేదిరా, ఇదేదిరా.
ఏ కూర్చో.
పడతారు మీ అందరూ.
పడం.
ఏంద్రా ఒక్కరికి రాము రాలేదారా?
ఏ నువ్వు చూడమ్మా, చూడు
నేను చూపిస్తా.
అసలు నువ్వు రాముడా కాదు, ఓపెన్ చేసి చూడు.
చూడు. ఆమె రాముడు సీత.
వామ్మో,
పోతా
ఉన్నీలే, ఇక్కడే
చేస్తాను పో. అత్త కూర్చో పో, పో.
వద్దులే, ఎండకి ఎందుకు?
ఏం కాదులే, వాడు కిందికి పోయేస్తానన్నావు కదా లిఫ్ట్ మీద పో. అందుకని
అరే చెప్పమాకండి రా, సీత ఎవరు చెప్పొద్దు.
అక్కడ పోయిరా. పో
ఏ రాముడు చెప్పడే త్వరగా నువ్వే సీత.
ఏయ్,
సీత నువ్వే.
సీత నేను కాదురా.
అబ్బా, ఏ బాగా చెడలు ఉన్నాయి.
నీ మొఖం బాగానే ఉంది.
అబ్బా, సీత నువ్వే.
ఆగరా, సీతకు సాయిచ్చు. మంచిగా ఊపు బాగా.
ఆ చిన్నగా ఓకే జాగ్రత్త.
ఏది
నాకు అది ఒకటి.
తీసుకో. ఏమో మరి ఇందులో ఏమవుతుంది.
ఇంకా
I know Sita.
పజ్జు ఇది కానొస్తుంది నాకు.
ఏ రామ ఎవరు
ఓపెన్ చేసి రామ్
ఇంకా రాముడు మనోడు. రాముడు సీత నాకు బాగా తెలుసు.
అస్మాను ఎలా పోతుందా?
నాకేమొచ్చింది? నా నా చిట్టికి వెళ్ళి ఎవరు చూడొద్దు. ఏది నా ఓపెన్ చేసి చేస్తున్నా.
సీత ఎవడు?
ఆ, రామ ఎవరు? రాముడు.
అస్మా గిన్నె ఇక్కడ ఉంది ఇంకా.
ఎవరు రాముడు? పజ్జు నువ్వా?
ఆ నేనే.
ఆ, సీతయ్య కనుక్కో.
మరి చెప్పవేరా రాముడు ఎవరంటే?
సీత సీత
సీత నేను,
సీత
అదిగో సీత, ఆ పెద్దమ్మ.
సీత నేను.
Nine hundred nine hundred.
నాది ఎయిట్ హండ్రెడ్.
ఆ జీరో జీరో.